ఒక అడవిలో నిక్కీ అనే ఒక ఏనుగు పిల్ల ఉండేది. ఆ ఏనుగు గుంపులో అదొక్కటే పిల్ల ఏనుగు అవటంతో దానికి ఆడుకోవడానికి స్నేహితులు ఉండేవి కాదు. అది పేరుకే పిల్ల కానీ అడవిలో ఉండే మిగతా జంతువుల కంటే భిన్నంగా ఉండేది.
నిక్కీకి స్నేహితులు లేకపోవటంతో ఒంటరితనంతో బాధపడేది. ఒకరోజు దానికి ఆ అడవిలో ఉన్న మిగతా జంతువుల పిల్లలు ఆడుకోవటం చూసి వాటి దగ్గరకు వెళ్ళింది.
హాయ్ friends, నా పేరు నిక్కీ. నేను కూడా మీతో ఆడతాను, నన్ను మీ జట్టులో చేర్చుకోరా అని అడిగింది నిక్కీ. అమ్మో, నువ్వు చూడు ఎంత భయంకరంగా ఉన్నావో, నీ కాలు కింద పడితే మేము చచ్చూరుకుంటాం అంది కుందేలు. అయినా నువ్వు మాతో ఏ ఆట ఆడగలవు? ఒంటి కాలు మీద గెంతగలవా? దాగుడుమూతలు ఆడగలవా? చెట్టెక్కి ఊగగలవా అంటూ నవ్వింది కోతి. నిక్కీకి బాధ కలిగింది. అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఒకరోజు కోతి, కుందేలు, సింహం చాలాసేపు ఆడుకున్నాయి. వాటికి దాహం వేసి చెరువు వద్దకు వెళ్ళాయి. అప్పటికే నిక్కీ అక్కడ ఉంది. చెరువులో నిలబడి తొండంతో నీళ్లు నింపుకుని తన మీద చిలకరించుకుంటుంది.
హే!
నిక్కీ చూడండి అంటూ గట్టిగా అరిచింది కోతి. అలా నీళ్ళలో తడుస్తుంటే చాలా బాగుంటుంది కదా అంది సింహం పిల్ల. అలా నిక్కీ దగ్గరికి వెళ్లి మా మీద కూడా నీళ్లు పోయావా అంటూ అడిగాయి. నిక్కీ తొండంతో వాటి మీద నీళ్లు చిలకరించింది. నిక్కీ, మనం రేపు ఇక్కడే ఈ ఆట ఆడుకుందాం, మా జట్టులో కలుస్తావా ప్లీజ్ అంటూ అడిగారు. నిక్కీ కూడా చాలా మంది